Hello friends, ఎలా ఉన్నారు? ఒక మంచి అద్భుతమైన కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కాకినాడ స్మార్ట్ సిటీ సర్పవరం జంక్షన్కి అతి సమీపంలో రెసిడెన్షియల్ ఏరియాగా అభివృద్ధి చెందుతున్న పనసపాడు ఊర్లో Delhi public school back side ఒక అద్భుతమైన లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది ఈ లేఅవుట్ ఇప్పుడు చూసేదే ఆ లేఅవుట్. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బ్యాక్ సైడే ఉంది friends. Royal smart city Panaspadu, Kakinada, Andhra Pradesh. Royal smart city అనే పేరు మీద ఈ కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ డెవలప్మెంట్స్ ఒకసారి క్లియర్గా వినండి friends. Hundred percent vastu friends, layout hundred percent vastu. అలాగే త్రీ ఫేస్ ఎలక్ట్రిసిటీ కూడా వేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం లేఅవుట్లో అన్ని కూడా సిమెంట్ రోడ్లే వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే పార్కు, చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది friends. Clear title friends, document విషయంలో ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు, కూడా అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి. అలాగే వాటర్ కూడా super good and sweet water friends. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ చూడండి, క్లియర్గా మీరే గమనించండి ఒకసారి. డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లియర్గా గమనించండి. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే చాలా అద్భుతమైన రకరకాల మంచి మొక్కలు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఈ లేఅవుట్కి అతి సమీపంలోనే ఇస్కాన్ టెంపుల్ ఉంది. అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కనే, అలాగే లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ అనేసి ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. అలాగే దీనికి భారతమాల అనేసి ఒక సిక్స్ లైన్ రోడ్ వేయడం జరుగుతుంది ఈ దగ్గరలోనే, జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే భారతమాల అనేసి ఒక సిక్స్ లైన్ రోడ్డు వేయడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. సర్పవరం జంక్షన్ ఎస్ఆర్ఎంటి మాల్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అలాగే మెడికోవర్ హాస్పిటల్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. జస్ట్ అచ్చంపేట జంక్షన్కి ఒక కిలోమీటర్ దూరం. మరి ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ చుట్టూ కూడా ఇది గేటెడ్ కమ్యూనిటీ కూడా లేఅవుట్ కాబట్టి లేఅవుట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంది లేఅవుట్ చుట్టూ. అలాగే ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం కూడా ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్కి ఉంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇందులో ఒక్కొక్క సైటు వచ్చేసరికి నూట ముప్పై ఎనిమిది గజాల సైటు ఉంది ఫ్రెండ్స్. అలాగే నూట అరవై ఐదు గజాల సైటు ఉంది. కరెక్ట్గా నూట యాభై గజాల సైటు కూడా ఉంది friends. Only east east facing site మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లే ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లే అందుబాటులో ఉన్నాయి.
ఈ సైట్ల కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఫేసింగ్ ఫ్రెండ్స్, అంటే ఇరవై ఏడు ఫేసింగ్, లోతు వచ్చేసరికి నలభై ఆరు, నూట ముప్పై ఎనిమిది గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి. అలాగే నూట ముప్పై ఎనిమిది గజాలు సేమ్ కొలతలతో వెస్ట్ ఫేసింగ్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇరవై ఏడు వెడల్పు, నలభై ఆరు పొడవు, నూట ముప్పై ఎనిమిది గజాల సైటు. అలాగే మళ్ళీ ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు అంటే ఇరవై ఏడు వెడల్పు, పొడవు వచ్చేసరికి యాభై ఐదు, నూట అరవై ఐదు గజాల్లో కూడా సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నూట యాభై గజాల సైట్ కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ యాభై, ఇరవై ఏడు వెడల్పు, పొడవు వచ్చేసరికి యాభై, నూట యాభై గజాల సైట్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లే ఈ లే గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ధర చాలా తక్కువ ఫ్రెండ్స్, అందుబాటు ధరలోనే లభిస్తున్న ఏకైక లేఅవుట్. కాకినాడ సమీపంలో గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ దొరకడం అదృష్టం అనే చెప్పచ్చు. ఎందుకంటే ఈజీ యాక్సెస్ ఫ్రెండ్స్. సర్పవరం జంక్షన్కి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలోనే గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ దొరుకుతుందంటే అదృష్టమే కదా మరి. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వెంటనే వెంటనే సంప్రదించండి. ఇందులో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ సైట్ కావాలంటే ఈస్ట్ ఫేసింగ్ సైట్ కొనుక్కోండి, వెస్ట్ ఫేసింగ్ సైట్ కావాలంటే వెస్ట్ ఫేసింగ్ సైట్ కొనుక్కోండి. అదృష్టాన్ని అస్సలు వదులుకోవద్దు దయచేసి. తర్వాత మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్ కదా ఫ్రెండ్స్, గేటెడ్ కమ్యూనిటీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్. అయితే ఇందులో వెంటనే ఇల్లు కూడా కట్టుకునే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే చుట్టూ ఇల్లులు ఉన్నాయి కదా చూడండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇందులో వెంటనే ఇల్లు కట్టుకోవాలి అనేసి అంటే ఒక ఇల్లు కట్టడానికి యాభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక ఇల్లు కట్టి ఇవ్వడానికి యాభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే అవుతుంది. అది కూడా కంపెనీ వారు ఇల్లు కట్టి ఇచ్చేస్తాను అనేసి అంటున్నారు ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ అన్నీ తయారు చేసేసే కంపెనీ వారు టూ బిహెచ్కే ఇల్లు కట్టి ఇచ్చేస్తాను అనేసి అంటున్నారు. అందుకని రండి, చూడండి, వెంటనే మీ సైట్ని మీ సొంతం చేసుకోండి, మీ ఇంటిని మీ సొంతం చేసుకోండి. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ మీరు విన్నారు కదా ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ నిజమైన విషయాలే నేను తెలియజేశాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను మీకు తెలియజేయాలి. ఒకే ఒక్కసారి రండి ఫ్రెండ్స్, ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఇళ్ల మధ్యలో ఉన్నదో లేదో మీకు తెలుస్తుంది. చూడండి, ఆ కనిపించే అన్ని జీ ప్లస్ వన్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కట్టడం జరిగింది. ఆ ఇంట్లో పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ హాయిగా ఇల్లులు కట్టుకుని సంతోషంగా నివసిస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఒకే ఒక్కసారి ఈ సైట్ విజిట్కి రండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే సైట్ విజిట్కి తీసుకుని వెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. కంపెనీకి సంబంధించిన అధికారులు మిమ్మల్ని సైట్ విజిట్కి తీసుకెళ్ళి దగ్గరుండి మొత్తం వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఈ సైట్కి ఒక్కసారి విజిట్ చేశారంటే ఫ్రెండ్స్ కంపల్సరీ కంపల్సరీ మీరు సైట్ కొనుక్కుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత ముచ్చటైన ఏరియా, చాలా ఇష్టపడతారు మీరు ఈ లొకాలిటీని బట్టి. చాలా ప్రశాంతమైన, ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఫ్రెండ్స్ ఇది. అంత నచ్చుతుంది ప్రతి ఒక్కరికి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. యాభై ఐదు లక్షల్లో మీకు ఇల్లు కట్టిస్తాను అంటున్నారు. అలాగే ఒక గజం రేట్ వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేట్ ఎంతో కొంత తగ్గే మార్గం కూడా ఉంది అనేసి అంటున్నారు. అంటే కూడా అప్రూవ్డ్ గల లేఅవుట్లో ఒక గజం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, అది కాకినాడకి అతి సమీపంలో ఉన్న లేఅవుట్లో ఇంత తక్కువ ధరలో దొరకడం చాలా అదృష్టం అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటివరకు చూశారు కదా వీడియో. అలాగే వీడియో చూసినందుకు thank you so much. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. Thank you for watching Guru YouTube T V. Thank you so much.